నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ ఈ మహాభారత కథా గమనానికి వ్యాఖ్యాన రూపమైనటువంటి మన పంచమ వేదమైనటువంటి మహాభారతానికి అందరికీ స్వాగతం. సృష్టిలో ఉన్నటువంటి సమస్త గురుదేవులకి అందరికీ కూడా మనము ప్రణమిల్లుతూ ఈరోజు ఈ యొక్క మహాభారతాన్ని ప్రారంభించుకుందాం. గురువులు అంటే కేవలం పాఠశాలలో మాత్రమే కాదు, పరిస్థితుల్ని బట్టి రకరకాల గురువులు మనకి తటస్థపడుతూ ఉంటారు. ఒక చిన్న విషయంలో ఒక సలహా చెప్పిన వ్యక్తి కూడా గురువుగానే పరిగణించాలి. మనకి తెలియంది ఏది చెప్పినా అది గురుస్వరూపమే అవుతుంది. కాబట్టి మనము గురువులందరినీ నమస్కరించుకుందాం, అందరి పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉందాం. ఇక మనం కథలోకి వెళితే, ధృతరాష్ట్ర మహారాజు మనస్సు చాలా అల్లకల్లోలంగా ఉంది. అతనికి ఏమీ పాలుపోవటం లేదు, ఏం చేయాలో తోచటం లేదు, చాలా బాధగా ఉంది. విదురుణ్ణి పిలిచాడు అదే ఆందోళనలో. విదుర, పాండురాజు సన్యాసం తీసుకుని అడవులకు వెళ్ళిపోయాడు కదా, మరి ఆ సమయంలో అతనికి పుట్టిన పిల్లలకి రాజ్యాధికారం ఉందంటావా? తెలుసుకుందామని అడుగుతున్నాను, నువ్వు వివేకవంతుడివి కదా అన్నాడు. విదురుడికి అర్థమైపోయింది. చెప్పాడు, మహారాజా, పాండురాజు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించినప్పుడు అతనికి పుట్టారు ఈ ఐదుగురు పిల్లలు. అంటే వాళ్ళు రాజ్యానికి ఖచ్చితంగా అర్హులే. ఒకవేళ అదే పాండురాజు సన్యాసాశ్రమం స్వీకరించి ఉంటే, అడవుల్లోకి వెళ్ళిపోయి ఉంటే, అప్పుడు కానీ పిల్లలు పుడితే వాళ్ళకి రాజ్యాధికారం ఉండేది కాదు. కానీ ఆయన వానప్రస్థంలో ఉన్నాడు, అంటే అడవుల్లో సంచరిస్తున్నాడు, చేతిలో ఆయుధం ధరించి ఉన్నాడు. ఆయనతో పాటు ఆయన సహచారిణులు, భార్యలు ఇద్దరూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో పుట్టారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రాజ్యానికి అర్హులే. అందున ధర్మరాజు చాలా పేరు సంపాదించాడు. సహనము, ఓర్పు, శాంతి, ధైర్యము, ఉత్సాహము, రాజనీతి వంటి అనేక శుభలక్షణాలు ఉన్నటువంటి ధర్మరాజు అన్ని విధాలా మీ తర్వాత రాజుగా యోగ్యుడు అని చెప్పాడు.
ఇక ధృతరాష్ట్రుడికి ఆ మాట మింగుడు పడలేదు. అయ్యో, ధర్మరాజును రాజు చేసేస్తే మరి నా కుమారుల పరిస్థితి ఏంటి? పైగా అప్పుడప్పుడు ఈ దుర్యోధనుడు కూడా, తండ్రి గారు, మరి ధర్మరాజు రాజు అయితే మరి మా పరిస్థితి ఏమిటి? మేమెప్పుడు ఆయన మీద ఆధారపడి బతకాల్సిందేనా? మే మేము దాసదాసి భావమే ప్రకటించాల్సి ఉంటుందా? ఆయన చెప్పినట్టు వినాల్సి ఉంటుందా? ఈ విషయంలో మీరు ఖచ్చితంగా ఏదన్నా చెయ్యాలి, మాకు అన్యాయం జరగకూడదు అని దుర్యోధనుడు చెప్పటం. ఇక ఆయనకి ఏమీ తోచలేదు. చివరికి కణికుడు అనేటటువంటి ఒక ఆంతరంగిక విప్రవరుడు, అంటే బ్రాహ్మణుడు, అతన్ని పిలిచాడు. ఏకాంతంగా చుట్టుపక్కల ఎవరూ లేంది చూసుకొని ఆ కణికుణ్ణి ప్రశ్నించాడు ధృతరాష్ట్రుడు. కణిక, నాకు సరైన మార్గాన్ని నువ్వు చెప్పాలి. ఎందుకంటే నీకు అన్ని పరిస్థితులు తెలుసు, పాండవులు తెలుసు, కౌరవులు తెలుసు, నా బాధ తెలుసు, నా అంతరంగం తెలుసు. నేనిప్పుడు ఏం చేస్తే బాగుంటుంది నువ్వు చెప్పు. కణికుడు అన్నాడు, రాజా, కూటనీతి అని ఒకటి ఉంది. రాజులు చాలామంది దాన్ని ఆశ్రయిస్తారు. ఆ కూటనీతి ఏంటో నేను మీకు చెప్తాను, తర్వాత మీ ఇష్టం. మీరు వేరే విధంగా ఏమీ అనుకోవద్దు, నేను కొంచెం కఠినంగానే చెప్తాను. మీరు ఈ కూటనీతిని అనుసరిస్తే తప్పకుండా మీ యొక్క సౌభాగ్యము జరుగుతుంది, మీ పిల్లలకే రాజ్యం ఏర్పడుతుంది, అపాండవీయం జరుగుతుంది. అంటే పాండవుల్ని లేకుండా చేసేయొచ్చు మనం. మీరు ఒక విషయాన్ని గమనించండి, సౌభాగ్యాన్ని కోరుకునే రాజు చాలా కఠినంగా ప్రవర్తించాలి. ఎప్పుడూ కూడా ప్రజల్ని కానీ చిన్న తప్పు చేసిన వాళ్ళని కూడా పెద్దగా దండించేటటువంటి ఉద్యుక్తుడై ఉండాలి. ఎప్పుడూ దండించటానికి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉండాలి. అప్పుడు అందరూ భయపడతారు. వారితో మంచి చెడు మాట్లాడుతున్నారనుకోండి, వాళ్ళ సమస్యలన్నీ మీకు చెప్తారు. అలా కాకుండా ఎప్పుడు కనిపిస్తే అప్పుడు మీరు వాళ్ళ పట్ల కోపాన్ని ప్రదర్శిస్తున్నారనుకోండి, ఏదో కారణం చేత వాళ్ళు మీతో మాట్లాడటానికి భయపడతారు. పాండవులే కాదు, అందరితోనూ మీరు అలాగే ఉండాలి. శత్రువు అని మనం ఎవరినైతే అనుకుంటామో ఆ శత్రువు పట్ల ఏమాత్రం జాలి, దయ, కరుణ, వాత్సల్యం ఉండకూడదు. వాడు అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఇంకా చెల్లెళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు కూడా కావచ్చు. వాళ్ళ పట్ల జాలి చూపించకూడదు. వాళ్ళు మీ యొక్క సౌభాగ్యానికి అడ్డంకిగా ఉన్నప్పుడు శత్రువుని ఎప్పుడైనా సరే నెత్తి మీద పెట్టుకొని భుజం మీద ఎక్కించుకొని ప్రేమగా మాట్లాడుతూనే ఉండాలి. కానీ మనస్సులో మాత్రం అతని పట్ల నిర్దయే ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు ఒక కుండని బండకేసి కొట్టి పగలగొట్టినట్టుగా శత్రువుని కూడా అట్లా నిర్మూలించాలి. నవ్వుతూనే మాట్లాడాలి, నవ్వుతూనే కుశల ప్రశ్నలు వెయ్యాలి, సహాయం చేస్తున్నట్టుగానే కనిపించాలి, కానీ సహాయం చేయకూడదు. యోగక్షేమాలు అడుగుతున్నట్టే కనిపించాలి, కానీ యోగక్షేమాల్ని పట్టించుకోకూడదు. వాళ్ళని ఏ విధంగా ఈ భూమి మీద నుంచి లేకుండా చేయాలా అని చెప్పి చూస్తూ ఉండాలి. స్వార్థపరుడు ఎంత స్వార్థపరుడైతే అంత అధికారి అవుతాడు, అంత సంపదను పోగేస్తాడు. ఆ యొక్క స్వార్థాన్ని నువ్వు కలిగి ఉంటే తప్పకుండా నీ పిల్లలు సౌభాగ్యవంతులవుతారు. ఆ పాండవుల వల్ల నీకు భయం ఉంది, భయం ఉంది కాబట్టి నువ్వు నన్ను అడుగుతున్నావు. ఆ పాండవుల్ని నువ్వు నిర్మూలించేసేయి, అపాండవీయం చేసేసాయి. తమ్ముడి పిల్లలు కదా అని, లేదా ధర్మాత్ములని, లేదా అందంగా ఉన్నారని, వీరులని, ఇవేమీ ఆలోచనలు నీ మనసులోకి రానీయకు. నీకు నీ పుత్రులు ముఖ్యం, నువ్వు ముఖ్యం. కాబట్టి నువ్వు స్వార్థంగానే ప్రవర్తించాలి, చాలా తెలివిగా ప్రవర్తించాలి. వాళ్ళతో నవ్వుతూనే మాట్లాడాలి. శత్రువుతో ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూ మాట్లాడాలి. వాళ్ళని చంపేటప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలి. చంపిన తర్వాత కూడా నలుగురు చూసేటట్టుగా చాలా జాలిపడాలి. ఏ పని చేయకూడదు, ఏ వాగ్దానము నిర్వహించకూడదు. ఎప్పుడు ఆశ కల్పిస్తూనే ఉండాలి, నవ్వుతూనే ఉండాలి. అవసరమైతే తలను తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టాలి, వాళ్ళని నమస్కరిస్తూనే ఉండాలి. శత్రువు అనేవాడితో ఇలా వ్యవహరించేవాడే సౌభాగ్యవంతుడవుతాడు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. శత్రువుకున్న బలాలేంటి, బలహీనతలేంటి జాగరూకతగా ఎదురు చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. అవసరమైతే గూఢచారులను పెట్టుకొని శత్రువుల కదలికల్ని పరిశీలిస్తూ ఉండాలి. శత్రువుల్ని నిర్మూలించే వరకు నువ్వు నిద్రపోకూడదు. నువ్వు ఎవరిని నమ్మకూడదు, కానీ అందరినీ నమ్ముతున్నట్టుగానే కనిపించాలి. ఎవరికి సహాయం చేయకూడదు, అందరికీ సహాయపడేవాడిలాగానే ఆశలు కల్పిస్తూ ఉండాలి. నువ్వు ఇంకా ఇంకా నటిస్తూ కపటోపాయంతో శత్రు నిర్మూలన చేసుకోవాలి. నువ్వు ఎలా చేస్తావో నాకు తెలియదు. నేను ఒక చిన్న కథ చెప్తాను. అడవిలోని ఒక నక్క, దానికి ఉన్నటువంటి నలుగురు స్నేహితులు. బాగా గమనించు ధృతరాష్ట్ర మహారాజా. ఒక పులి, ఒక ముంగీస, ఒక ఎలుక, ఒక తోడేలు. ఈ నాలుగు నక్కకి స్నేహితులు. అయితే ఒక బలమైన జింక వారికి తటస్థపడింది. ఆ జింక ఎంత బలమైనదంటే ఈ పులి ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ జింకని పట్టుకోలేకపోయింది.
అప్పుడు ఈ నలుగురు కలిసి, ఈ ఐదుగురు కలిసి చర్చించుకోసాగాయి. నక్క చెప్పింది, ఆ జింక పడుకొని ఉన్నప్పుడు ఈ ఎలుక పోయి దాని యొక్క ముందు పాదాల్ని కొరికేయాలి, పారిపోవాలి. మామూలుగా పెద్ద ఆకారంలాగా పులి దాని దగ్గరికి వెళ్తుంటే అది గుర్తుపడుతుంది, పరిగెడుతుంది. ఎలుకని పట్టించుకోదు. కానీ ఆ ఎలుక కూడా చప్పుడు కాకుండా వెళ్ళి దాని రెండు కాళ్ళని కొరికేయాలి. అప్పుడు ఆ జింక పరిగెత్తటం కుదరదు దానికి, అంటే అంత వేగంగా పరిగెత్తదు. అప్పుడు పులి వెళ్ళి దాన్ని చంపేయాలి. నక్క చెప్పినటువంటి ఈ యొక్క ఉపాయం బాగానే ఉంది. ఆ ఎలుక పోయి అలాగే చేసింది. తర్వాత పులి దాన్ని చంపేసింది. ఇక ఇప్పుడు ఆ యొక్క జింకని, దాని మృత కళేబరాన్ని ఈ ఐదుగురు కలిసి తినాలి. నక్క మాత్రం ఏదో ఆలోచిస్తూనే ఉంది, ఇందులో వీళ్ళకి భాగం లేకుండా చేయటం ఎలా అని. అలా స్వార్థపరత్వంతో ఆలోచిస్తేనే మనిషి కరడుగట్టిన స్వార్థపరుడుగా మారినప్పుడే అతనికి తన యొక్క సౌభాగ్యాన్ని, తన యొక్క సంపదకి హాని కలగకుండా అనేక ఉపాయాలు తడుతూ ఉంటాయి. స్వార్థపరుడు కాని వ్యక్తికి ఉపాయాలే తట్టవు. మంచివాడు అందరినీ మంచివాడే అనుకుంటాడు, బుద్ధిహీనుడు అందరినీ బుద్ధిహీనుడే అనుకుంటాడు, గొప్పవాడు అందరినీ గొప్పవాళ్లే అనుకుంటాడు. కాబట్టి మంచివాళ్ళని మోసం చేయటం చాలా తేలిక. ఇక్కడ ఇవన్నీ కూడా క్రూర జంతువులే. ఈ నక్క వాటినే మోసం చేయటానికి ప్రయత్నం చేస్తుంది. పులి ముందు వచ్చింది. ఇవన్నీ ఎక్కడికో వెళ్ళాయి, స్నానం చేసుకుని రావటానికో దేనికో వెళ్ళాయి. పులి ముందు వచ్చింది, చాలా ఉత్సాహంగా ఉంది, ఆకలిగా ఉంది. నక్క మాత్రం దీనంగా ముఖం పెట్టి, ఏమిటో పులిరాజా, నాకు నిన్ను చూస్తే జాలేస్తుంది అన్నాడు. ఏమిటి, ఏమైంది అన్నాడు. ఏముంది, ఆ ఎలుక మీద ఆధారపడి మనమంతా బ్రతుకుతున్నామంట. అది పోయి ఆ కాళ్ళని కానీ కొరక్కపోతే నువ్వు కూడా ఆ జింకని పట్టుకోలేవట. నేను కాళ్ళని కొరకటం వల్ల నా మీద ఆధారపడి మీరంతా పొట్టలు నింపుకుంటారు అని ఆ ఎలుక తెగ మాట్లాడుతుంది నీ గురించి. నీ యొక్క గొప్పతనం అది గుర్తించట్లేదు అని చెప్పింది. పులికి రోషం వచ్చింది. ఎక్కడుందా ఎలుక ఏంటి అని అడిగి, చిచి, అది అల్పప్రాణి, అది అల్పజీవి, దాని బుద్ధులు అలాగే ఉంటాయి, నాకు ఈ జింకే వద్దు అసలు, దాని సహాయంతో వేటాడిన ఈ జింక నాకు అవసరం లేదు, ఏ నేను సంపాదించుకొని తినలేనా భోజనాన్ని అని చెప్పి పులి అలిగి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఎలుక వచ్చింది. ఎలుక రాగానే, ఇది తోడేలుకి నీ మీద కోపంగా ఉంది, నిన్ను తినాలనుకుంటుంది అని చెప్పింది. అదేంటి, నన్నెందుకు తినాలనుకుంటుంది అంటే, ఈ పులి పట్టుకున్నటువంటి జింకలోనట విషం ఉందంట, పులే చెప్పింది.
పులి వెళ్ళిపోయింది తినకుండా. ఇక తోడేలు, నువ్వు తింటే ఆ విషానికి చస్తావనే ఉద్దేశంతో నేను నీకు చెప్తున్నాను, నీ ఇష్టం, తింటే తిను, నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఈ జింక కళేబరం విషంతో ఉంది అని నక్క చెప్పినప్పుడు ఆ తోడేలు కూడా భయపడింది. భయపడిపోయి నాకు వద్దులే, నాకెందుకు వచ్చిన గోల అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఎలుకతో కూడా అలాగే చెప్పింది, ఎలుక కూడా వెళ్ళిపోయింది. ఇక చివరిలో ముంగీస వచ్చింది. ముంగీస వచ్చేసి ఆ జింకని తినబోతుంటే ఈ నక్క అంటుంది, నా యొక్క బాహుబలంతో నా తెలివితేటలతో వాటిని వెళ్ళగొట్టాను, నువ్వు నాతో కలబడతావా, నాతో ఫైట్ చేసి గెలిచి అప్పుడు దీన్ని తిను అంది ముంగీసతో నక్క. ఇక నక్కని ఎదుర్కొనే శక్తి ముంగీసకి లేదు, ఎందుకంటే ఇది పులినే ఓడించింది అనుకొని వెంటనే పారిపోయింది. పులి భయంతో తోడేలు వెళ్ళిపోయింది, విషం భయంతో ఎలుక వెళ్ళిపోయింది, తోడేలుకు భయానికి ఎలుక, ఇలా వాటిలో వాటికే పోట్లాట్లు పెట్టి వైరుధ్యాన్ని కల్పించి అన్నింటినీ వెళ్ళగొట్టి ఆ యొక్క నక్క ఆ యొక్క మాంసాన్ని తనే హాయిగా కొన్ని రోజుల పాటు తిన్నది. ఈ నక్కలాగా ఉండాలి రాజు అనేవాడు అని ఆ యొక్క కణికుడు ధృతరాష్ట్ర మహారాజుకి నేర్పిస్తూ ఉన్నాడు. రాజా, నువ్వు ఎవరికి సహాయం చేయకు, సహాయం చేస్తున్నట్టు నటించు. ఎవరిని భయపెట్టకు, ఆదరిస్తున్నట్టుగానే నటించు. వాళ్ళ యొక్క ఆయుధాల్ని గమనించు, వాళ్ళ సాధనల్ని గమనించు, వాళ్ళ ఉపాయాల్ని గమనించు, వాళ్ళ మంత్రబలాన్ని గమనించు, వాళ్ళకి సహాయము చేసేవాళ్ళని గమనించు. ఆ సహాయం చేసేవాళ్ల ముందే వీళ్ళని అపకీర్తి పాలు చేయి, వాళ్ళల్లో వాళ్ళకి వైరుధ్యం కల్పించు. ఇవన్నీ చేసినట్లయితే నువ్వు ఖచ్చితంగా ఆ యొక్క కృతాకృత్యుడవుతావు, నీ యొక్క పిల్లలకే ఈ యొక్క రాజ్యాన్ని ఇచ్చుకుంటావు. లేకపోతే పాండవులు నీ పిల్లలకి రాజ్యం లేకుండా ప్రజల మన్ననలన్నీ తీసుకొని వాళ్లే ఈ యొక్క రాజ్యమంతా హరించి వేస్తారు. కాబట్టి నా మాట విను, తమ్ముడి పిల్లలని చూడకు, నీ తమ్ముడి మంచితనాన్ని చూడకు, నీ యొక్క తమ్ముడి పిల్లల మంచితనం కూడా చూడకు, నీ పిల్లల గురించి మాత్రమే ఆలోచించుకో, తరువాత నీ ఇష్టం అని చెప్పి ఇలాంటివి కుటిలమైనటువంటి నీతులు అనేకమైనవి అనేకమైనవి బాగా బాగా ఆ యొక్క ధృతరాష్ట్రుడికి నూరిపోశాడు. అంటే ఈ కణికుడు ఏమంటాడంటే, మహారాజులందరూ కూడా గొప్పవాళ్ళందరూ కూడా ఈ విధంగానే అయ్యారు. వీళ్ళందరూ ఇలాంటి దండనీతిని కుటిల నీతిని పాటించారు కాబట్టే గొప్ప రాజులయ్యారు. నువ్వెందుకు వెనకాడతావు, నువ్వు వెనకాడకు అని చెప్పాడు.
ఇదంతా చూస్తూ ఉంటే ఈనాటికి కూడా ఈనాటికి కూడా ఈ యొక్క కణిక నీతిని, కూట నీతిని పాటించేటటువంటి రాజకీయ నాయకులు మనకి ఉన్నారని, వ్యాపారస్తులు మనకి ఉన్నారని తెలుస్తూ ఉంటుంది. అవి పుట్టుకతోనే వచ్చేస్తాయి ఆ బుద్ధులు. స్వార్థపరుడైన వ్యక్తికి పుట్టుకతోనే వస్తాయి ఈ అవలక్షణాలన్నీ కూడా. ఎవరు నేర్పించనక్కర్లా. పాము కాటు వేయటానికి ఎవరి దగ్గర ట్రైనింగ్ తీసుకోనక్కర్లా. అలాగే ఈ స్వార్థపరులు, దుర్మార్గులు ఈ విధంగా వాళ్ళకి పుట్టుకతోనే వస్తాయి ఈ యొక్క లక్షణాలు. కాబట్టి ఆ యొక్క కణికుడి మాటలు విన్నటువంటి ధృతరాష్ట్రుడు పాండురాజుని వాళ్ళ అమ్మతో పాటు, అంటే కుంతీదేవితో పాటు దగ్ధము చేసి చంపేయటానికే ప్రయత్నించాడు. ప్రయత్ నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. పురోచనుడు అనేటటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ పాండవుల కన్నా ముందే వెళ్ళిపోయి అతను ఒక గుగ్గిలం, జనుము వంటి తొందరగా దగ్ధమయ్యేటటువంటి పదార్థాలతో పైకి మాత్రం చాలా చక్కటి భవనంలా కనిపించాలి, మట్టి, ఆ మట్టిలో నెయ్యి, నేనే, తేనె, నూనె లాంటివన్నీ వేసి తొందరగా దగ్ధమయ్యేటట్టుగా చేసి ఆ భవనాన్ని తయారు చేయమని, అది పాండవులకు విడిదిగా ఇవ్వమని ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించడంతో ఈ దుర్యోధనుడి స్నేహితుడైనటువంటి పురోచనుడు ఆ పనికి పూనుకొని పాండవులతో పాటు ఆ యొక్క వారణావతానికి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.